హాయ్, హలో, నమస్తే. నా పేరు Suresh. Welcome to Hit TV. నిన్న పార్లమెంట్ సమావేశంలో దాదాపు దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కి పడేటువంటి సవరణ ఒక చేపట్టింది. ఆ యొక్క బిల్లుకు సవరణకు సంబంధించినటువంటి పూర్తి విషయం కూడా అడిగి మనము ఆ మేధావులను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సీనియర్లను అడిగి తెలుసుకుందాం. దాంట్లో అసలు ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి నిజాలేంటి, అసలు నేరస్తులకు లేదంటే పొలిటీషియన్స్కి ముసుగులు ఉన్నటువంటి నేరస్తులకు అసలు అవసరమయ్యే, లేదంటే ఆ యొక్క నేరం చేయాలన్నా కూడా గుండెలో గుబులు పుట్టేటువంటి ఆ పని చేయాలంటే కూడా ఒక భయం కలిగించేటువంటి వార్త ఇది అనుకోవచ్చు. దాదాపు 130వ రాజ్యాంగ సవరణ బిల్లు 2025 నేరస్తులు అవుతే ఇక అవకాశం లేనట్టే. నేరం చేసినటువంటి కేసులో 30 రోజులు కనుక జైల్లో ఉంటే మాత్రం వారి పదవి ఉస్ట్. కేంద్ర మంత్రిని రాష్ట్రపతి తొలగిస్తారు, రాష్ట్ర మంత్రిని గవర్నర్ తొలగిస్తారంటూ కూడా ఒక చిన్న విషయంగా మనకు చూడొచ్చు. కానీ ఇది ఒక చాలా పెద్ద ఒక సవరణ బిల్లు చేపట్టిందంటే మామూలు విషయం కాదు. ఇప్పటికే ఆ బిల్లులు పాస్ అయినాయి. ఏ ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే పిఎం అయినా సరే, కేంద్రం నుంచి కేంద్ర మంత్రులైనా సరే, రాష్ట్ర మంత్రులైనా సరే, ఏ ఒక్క పొలిటీషియన్ కూడా ఒక నిజ నిర్ధారణ అయిన తర్వాత నిజ రుజువు అయితే మాత్రం వాళ్ళ పోస్టు ఊస్టింగ్ అన్నట్టు చెప్తున్నటువంటి పరిస్థితి. 31వ రోజు లోపు సలహా లేకపోతే ఆ యొక్క 32వ రోజు ఆటోమేటిక్గా తొలగించేటువంటి పరిస్థితి, తొలగించాల్సిన అవసరం ఈ యొక్క బిల్లులో మనకంతా పొందుపరిచింది. ఇది కేంద్రం, రాష్ట్రాలు, ఢిల్లీ, ఎన్సిటి కూడా వర్తిస్తుంది. అంటే ఎన్సిటి అంటే తెలుసు కదా, ఢిల్లీ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా వర్తిస్తుంది. రాజ్యాంగ ఆర్టికల్ 75, 164, 239 ఏలో కీలక మార్పులు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఏదైతే ఏడిఆర్ సంస్థకు చెందినటువంటి దీని మీద చాలా కసరత్తు చేసి ఏదైనా సరే, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి నుంచి కావచ్చు, దేశంలో ఉన్నటువంటి పరిపాలిస్తున్నటువంటి ఆ ప్రధాన మంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు ఎవరైనా సరే ఒకటే అని చెప్పేసి ఈ యొక్క ఆర్టికల్ మనకు చెప్తా ఉన్నది. దీన్ని సవరించిన తర్వాత మొన్న ఏడిఆర్ రిలీజ్ చేసినటువంటి క్రిమినల్ కేసుల్లో ఎవరు అగ్రస్థానంలో ఉన్నారంటే దురదృష్టకం మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క నిన్న రిలీజ్ చేసినటువంటి సంగతిలో దేశంలో 42% ముఖ్యమంత్రుల పైన క్రిమినల్ కేసు ఉండడం కూడా ఈ యొక్క ఆందోళన చెందినటువంటి ఆ ఏడిఆర్ సంస్థ ఒక రిపోర్ట్ అయితే తెచ్చింది. అందులో దాదాపు 89 కేసులు ఒక అగ్రస్థానంలో ఉండడం మన తెలుగు జాతికి, మన తెలుగు ఒక ప్రాంతానికి చెందినటువంటి ఒక రెడ్డి సమాజం వర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల్లో ఉన్నటువంటి సీఎం పోస్టులో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద మొదటి స్థానంలో ఉండడం ఇది ఒక అసలు ఊహకు అందనటువంటి వార్త కూడా చూసుకోవచ్చు. క్రిమినల్ కేసులో రేవంత్ రెడ్డిదే అగ్రస్థానం. 89 క్రిమినల్ కేసులతో దేశంలోనే రేవంత్ రెడ్డి నెంబర్ 1గా ఉన్నట్లు కూడా వెల్లడించినటువంటి ఏడిఆర్ ఏదైతే సంస్థ ఉంటుందో అది చేసినటువంటి కేసుల్లో ఆ అసోసియేషన్ అంతా కూడా చేసినటువంటి పరిస్థితి. ADR association for democratic reforms అనే సంస్థ యొక్క ఇండిపెండెంట్ బాడీ, దానికి పదవి ఉంటుంది కాబట్టి దాన్ని వెల్లడించిన తర్వాత ఏదైతే కేసులు ఏదైతే ఉంటుందో ఆ కేసులకు సంబంధించినటువంటి ఎవరు ముఖ్య నేతలు, అసలు 30 రోజులు నిజంగా ఇది అమలయ్యే సంగతి అంటే మన రేవంత్ రెడ్డి దాంట్లో ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. 30 రోజుల్లో జైల్లో ఉన్న నాయకులను పదవి నుండి తొలగించేటువంటి కొత్త చట్టం వస్తున్న నేపథ్యంలో క్రిమినల్ కేసులో ఉన్న ముఖ్యమంత్రుల జాబితా విడుదల చేసినటువంటి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ దేశంలోనే 42% ముఖ్యమంత్రులపై క్రిమినల్ కేసులు ఉండగా అందులో 89 క్రిమినల్ కేసులతో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి అగ్ర నేత రాహుల్ గాంధీతో పాటు ఈ యొక్క రాహుల్ గాంధీ కూడా అసలు ఆశ్చర్యపోయేటువంటి వార్త ఇది. ఎందుకంటే మేము ఉన్నటువంటి రాజ్యాంగాన్ని రక్షిస్తాము, మా యొక్క రాజ్యాంగ స్ఫూర్తి, ఓట్ చోరీ అనే నినాదాలతో ఉన్నటువంటి పోతున్నటువంటి రాహుల్ గాంధీ గారు మీ యొక్క సీఎం పదవిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మీద ఎన్నెన్ని కేసులు ఉన్నాయి, అసలు సీఎం అవ్వాల్సినటువంటి అర్హతలు ఏంటి, లేదంటే పార్టీకి బలం ఇచ్చిన తర్వాతనా, లేదంటే ప్రజల్లో మార్పు వచ్చిన తర్వాత అనేక ఆలోచన చేయకుండా నేరుగా తనను సీఎం చేయడం, ఆ సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత తన వైఫల్యాలు కావచ్చు, అక్కడ నుండి సక్సెస్ రేటు కావచ్చు, తెలంగాణను పాలిస్తున్నటువంటి అన్ని కొరతలపైన, నీళ్లు, నిధులు, నియామకాలపైనటువంటి కొరతలపైనటువంటి తనకు ఎటువంటి అవగాహన లేకుండా కేవలం దేశంలో ఉన్నటువంటి పార్టీని ఏదో గవర్నమెంట్లో తెచ్చాము, లేదంటే పార్టీ శ్రేణులతో మాట్లాడామంటూ కూడా తనను సీఎం చేశారు. కానీ ADR association for democratic reform చేసినటువంటి వెల్లడించినటువంటి ఫామ్లో ఒక ఆ పేరులో మొట్టమొదటి నాయకులు ఎవరన్నా ఉంటే తను రాహుల్ గాంధీకి అసలు ఆశ్చర్యపోయేటువంటి వార్త ఇది. మీ యొక్క శిష్యుడు, మీ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్పుకునేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఏదైనా సరే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ముఖ్యమంత్రి కావచ్చు, ఏ ఒక్క ముఖ్య నేతలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఏదైనా కూడా వాళ్ళ మీద ఉన్నటువంటి 30 రోజులు కనుక జైల్లో ఉంటే మాత్రం గవర్నర్ నేరుగా వాళ్ళ పదవి నుంచి, పోస్ట్ నుంచి రిమూవ్ చేసి వాళ్ళను అనర్హతగా వేటు వేయాలని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్య నేతలతో వాళ్లకు ఆలు రాని వాళ్ళు కావచ్చు, ఏబీసీలు రాని వాళ్ళు కావచ్చు, ఓనమాల రాని వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సహా ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉండడం మా యొక్క సిగ్గుచేటు. ఏదో ఎంఏలు, బిఏలు, ఎంకామ్లు, సిఏలు, ఎంఫిల్లు, పిహెచ్డీలు చేసినటువంటి మేమంతా కూడా ఓ చిన్న చితిగా రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి మేమంతా కూడా ఏదో చదువుకుని నమ్ముకొని ఏదో దేశాన్ని సేవ చేస్తాం, ఉద్ధరిస్తామన్నట్లు కూడా మమ్మల్ని ఏ ఒక్క పార్టీ కావచ్చు, కేవలం డబ్బు ఉత్సవ పడుతున్నటువంటి రాజకీయ నాయకులకు ఇది ఒక నిజమైనటువంటి గుర్తింపు, నిజమైనటువంటి ఆ యొక్క రెస్పెక్ట్ అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కొంతమంది నాయకులను కేవలం ఎమ్మెల్యే అయితే ఆ యొక్క టెస్ట్ కండక్ట్ చేయాలి, ఎంపీ అయితే టెస్ట్ కండక్ట్ చేయాలి, మినిస్టర్ అయితే ఈ యొక్క పాఠాల మీద, ఈ యొక్క విషయాల మీద ఈ యొక్క అవగాహన ఉంటేనే వాళ్ళకు ఆ యొక్క శాఖకు సంబంధించినటువంటి ఆ సంబంధిత శాఖకు కేటాయించాలని చెప్పేసి కొంతమంది చాలామంది మేధావులు పోరాడుతున్నప్పటికీ ఆ పోరాటం ఇంకా కూడా ఫలించని పరిస్థితి. కానీ ఇటువంటి రిఫార్మ్స్, ఇటువంటి ఏదైతే 130 రాజ్యాంగ బిల్లు సవరణ చేసిందో ఈ యొక్క రిఫార్మ్స్ తెచ్చిన తర్వాత గవర్నమెంట్ మీద కావచ్చు, అటు ఏదైతే నేషనల్ ఇష్యూస్ ఏదైతే ఉంటుందో నిజంగా ఒక దారిలో పోతున్నాం. ఇది ఒక కొత్త సవరణ అనుకోవచ్చు. ఒక రిఫార్మ్స్ని మనం తీసుకునే విధంగా, ఒక గ్రాస్ప్ చేసుకునే విధంగా ఒక పాజిటివ్తో మనం ముందుకెళ్ళాలి తప్ప దీన్ని ఎవరు కూడా వ్యతిరేకించదు. ఎందుకంటే రానున్న రోజుల్లో క్రిమినల్స్ అంతా కూడా ఆ రాజ్యాలు వెళ్తే మనల్ని కూడా బానిసలు అవుతారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే బీఆర్ఎస్తో పాటు కాంగ్రెస్, బీజేపీలంతా కూడా మా తరం అయిపోయింది, కొత్త తరం నాయకులంతా రావాలి, కొత్త విద్యార్థుల సంఘాలు రావాలి, విద్యార్థి సంఘాల నుంచి పుట్టాలి, ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ తెలవాలి. యువత మీ యొక్క మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఏదో ఉందో అది ఎంచుకొని అక్కడ ఉన్న ప్రధాన సమస్యల మీద మీరు పోరాడితే అక్కడి నుంచి జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న స్థాయి నుంచి మీరు కూడా ఏది సాధ్యం కాదంటూ కూడా మీరు అనుకోవద్దని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతుండడంతో ఈ యొక్క రిఫార్మ్స్లో సంగతి ఉన్నటువంటి ఈ క్రిమినల్ కేసుల విషయంలో కూడా మనం మొట్టమొదటి స్థానం ఉండడం మన నిజంగా తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచెట్టు అని కూడా మనము భావించవచ్చు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.